ప్రాచీన కాలంలో ఒక నందన అనే అందమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని న్యాయంగా పాలించే మహారాజు శ్రీధరుడు. తనకు తన ప్రజల మీద అమితమైన ప్రేమ ఉండేది. ఆ రాజ్యానికి రక్షణగా ఉండే వ్యక్తి మరియు సేనాధిపతి రుద్రుడు. రుద్రుడు సామాన్య కుటుంబంలో పుట్టినవాడు. కానీ అతని ధైర్యం, సమర్థత మహారాజు గమనించి యుద్ధ విద్యలు మెచ్చి సేనాధిపతి స్థాయి ఇచ్చాడు. రుద్రుడు రాజ్యాన్ని శత్రువుల నుండి ఎన్నోసార్లు తన ఖడ్గ నీడలో రక్షించాడు. అతని ప్రతిభకు ఫిదా అయిన మహారాజు తన కుమార్తె శ్యామలాదేవిని రుద్రుడికిచ్చి వివాహం చేయాలని నిర్ణయించాడు. మహారాజు రుద్రుడి కులాన్ని చూడలేదు, అతని ప్రతిభను చూశాడు. అంతటి గొప్పవాడు రాజు. యువరాణి శ్యామలాదేవి సౌందర్యవతిగా ఉండడమే కాకుండా ధైర్యం, వినయం కలిగిన యువతి. అయినా కూడా రుద్రుడితో ప్రేమలో పడింది. రుద్రుడికి ధనం లేదు, కానీ ధైర్యం ఉంది. కాలమంతా ఆనందంగా సాగుతున్న సమయంలో రుద్రుడి విధి భయంకరంగా మారింది. ఏ రాజ్యానికైనా శత్రువులు ఉంటారు. ఒకరోజు రాత్రి అనూహ్యంగా 1,00,000 మందితో శత్రు సైన్యం దాడి చేసింది. రుద్రుడు తన సైన్యంతో వాళ్ళను ఎదుర్కొన్నాడు. కానీ శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో కొన్ని రోజులు వారిని నిలువరించినా చివరికి శత్రువులు రాజ్యాన్ని ముట్టడించారు. తన వద్ద ధైర్యం ఒక్కటే మిగిలిన ఏకైక ఆయుధం. కానీ దాడి భీకరంగా ఉండడం వల్ల రుద్రుడు దిక్కుతోచకుండా ఉన్నాడు. తనలోని ధైర్యం భయంతో కలిసి అయోమయంగా మారింది. ఆ భయం అతన్ని జయించింది. ఆ ధైర్యవంతుడు తన సొంత మనసుని కోల్పోయాడు. ఆ సమయంలో అతని మనసులో భయం, కోపం మాత్రమే ఉన్నాయి. శత్రువుల మీద కోపంతో విరుచుకుపడినా ఆ కోపం అతన్ని దారి తప్పించింది. రాజ్యం బలహీనపడింది. మహారాజు, శ్యామలాదేవి ఇద్దరిని శత్రువులు అమానుషంగా హత్య చేశారు. ఆ వార్త రుద్రుడి చెవులకు చేరేసరికి అతడు పారిపోయి అడవిలో దాక్కున్నాడు. తనను సొంత వాడిలా చూసిన మహారాజుని, తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన శ్యామలాదేవిని కాపాడలేకపోయాడు. అందుకు అతనికి అసహ్యంగా అనిపించింది. అడవిలో 2 వారాల పాటు ఆకలితో, దాహంతో పోరాడుతూ తన పాపాలను చంపుకునే ప్రయత్నం చేశాడు. చివరికి రుద్రుడు ఆకలికి నిచ్చెనగా మారి చీకటిలో కలిసిపోతూ తను ధైర్యం కోల్పోయినందుకు తనను తాను అసహ్యించుకున్నాడు. నేను కొంచెం ధైర్యం చేసుంటే ఈరోజు అందరూ సంతోషంగా ఉండేవారు అని అనుకోగానే కళ్ళలో నుంచి 2 కన్నీటి బిందువులు దారలుగా పడుతుండగా రుద్రుడు చీకటిలో కలిసిపోయాడు. గెలిచిన కథలే కాదు, ఓడిన కథల నుండి కూడా చాలా నేర్చుకోవచ్చు. ఓడిన కథల ద్వారా ఎలా ఉండకూడదో తెలుస్తుంది. ఇప్పుడు దానికి నేను చెప్పిన రుద్రుడి కథే ఎగ్జాంపుల్. రుద్రుడు ధైర్యం చేసి ఉంటే అక్కడ విజయం సాధించేవాడు. ఏది ఏమైనా మనకు ధైర్యం అనేది ఎప్పుడూ ఉండాలి. ధైర్యం మన వ్యక్తిత్వం, భయం మన శత్రువు. శత్రువులపై విజయాన్ని సాధించాలంటే భయంపై విజయాన్ని సాధించాలి. భయంపై విజయాన్ని సాధించాలంటే ధైర్యాన్ని కోల్పోకూడదు. భయంపై విజయాన్ని సాధించగలిగితే నిజమైన గెలుపు నిన్ను వరిస్తుంది. ధైర్యం ఒకటి ఉంటే అన్నీ నీ చెంత ఉంటాయి. ధైర్యంతో ఏదైనా సాధించవచ్చు. అందుకే భయం వీడు, ధైర్యంతో ముందడుగు వేయి, విజయం నీదే.